పెళ్లికి ముందే సెక్స్ చేస్తే తప్పేంటి అంటూ వాదించిన హీరోయిన్ రాధికా ఆప్టే గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్న ఈ భామ ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో తెలుగులో పురుషాధిక్యత మరీ ఎక్కువగా ఉంటుందని వివాదాస్పద కామెంట్స్ చేసి పెద్ద దుమారమే లేపింది. ఇప్పుడు హీరోయిన్ రాధికా ఆప్టే మరోమారు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. ఒకప్పుడు సన్నీ లియోన్ హాటెస్ట్గా టాప్లో ఉంటే ఇప్పుడు ఆ స్థానాన్ని రాధికా ఆప్టే దక్కించుకుంది. తెలుగులో బాలయ్యతో లెజెండ్, లయన్ సినిమాల్లో నటించిన రాధికా ఆప్టే న్యూడ్ వీడియో ఒకటి తాజాగా వాట్సాప్లో చక్కర్లు కొట్టినట్టు వార్తలొచ్చాయి. బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన 5 సంవత్సరాల తర్వాత గానీ ఆప్టే తన విశ్వరూపం చూపించలేదు. అయితే ఈ భామ గత 2 ఏళ్ల నుండి అడల్ట్ కంటెంట్ ఉన్న సినిమాలే ఎక్కువ చేస్తోంది. ఇక ఈ హాట్ భామ నటించిన హంటర్, బద్లాపూర్, అహల్య లాంటి సినిమాలు తీసి అమ్మడు కుర్రకారుకి దిమ్మ తిరిగేలా చేసింది. లిప్లాక్లు, న్యూడ్ ఫోటోషూట్లు, హాట్ షార్ట్ ఫిలిమ్స్లో నటిస్తూ బాలీవుడ్ సెక్స్ బాంబులకే వణుకు పుట్టిస్తోంది. రీసెంట్గా ఓ మూవీలో లిప్లాక్ సీన్ చేసిందట. అయితే ఇందులో వెరైటీ ఏముంది అనుకుంటున్నారేమో, ఇక్కడే పెద్ద ట్విస్ట్ ఉంది. ఆ సీన్లో కేవలం కొద్ది సెకండ్లు మాత్రమే నటించాల్సి ఉండగా రాధిక మాత్రం కట్ చెప్పిన తర్వాత కూడా ఆ సీన్లోంచి బయటకు రాలేకపోయిందట. దీంతో అక్కడున్న డైరెక్టర్తో సహా సినిమా యూనిట్ కూడా షాక్ అయ్యారట.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.